హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వినాయక చవితికి అయితే మా పెద్దమ్మాయి వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ వినాయకుడిని పెట్టి చాలా బాగా గ్రాండ్గా చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా అసలు. ఆకాశం నేల ఒకటైనట్లుంది, ఆ చుక్కలే నేలకు దిగి వచ్చినట్లున్నాయి కదా ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇదంతా చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్రెండ్స్, 3-4 బ్లాక్స్ ఉన్నాయి చూడండి. అయితే ఇప్పుడు ఈరోజు ఫంక్షన్ రోజు మా అమ్మాయి కూడా, మా మనవరాలు కూడా 3 డ్యాన్సులు వేసింది ఫ్రెండ్స్ పాటలకి. ఇంకా అవి మ్యూజిక్స్తో ఉన్నాయి కదా, పెట్టకూడదని నేను అవి అయితే పెట్టలేదు. ఈ అపార్ట్మెంట్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఆ డెకరేషన్ అవి చూస్తారని మీతో షేర్ చేస్తున్నాను చూడండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends, comment చేయండి. ప్రసాదాలు కూడా బాగా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ప్రసాదం అంటే కొంచెం పెట్టేయడం కాదు, కడుపు నిండా పెట్టారు. ఇంకా మేమైతే అక్కడ తినేసాక ఇంక ఇంటికి వచ్చాక ఏం తినలేదు ఫ్రెండ్స్, అలా పెట్టారనమాట. ఫ్రైడ్ రైస్ ఇంకా రవ్వ కేసరి అది బాగా చేశారు ఫ్రెండ్స్. ఇంక చూడండి, ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు, ఎందుకంటే గోల గోలగా ఉంది కదా ఫ్రెండ్స్ అక్కడే. చూడండి.